ఈరోజు మనం మటన్ కర్రీ ఎలా చేసుకోవాలో చూద్దాం. హాఫ్ కేజీ మటన్ తీసుకోవాలి. అందులో ఒక table spoon salt, half table spoon పసుపు, రెండు టేబుల్ స్పూన్ల కారం, ఒకటిన్నర టేబుల్ స్పూన్ ధనియాల పొడి, రెండు టేబుల్ స్పూన్ల పెరుగు, లాస్ట్లో రెండు టేబుల్ స్పూన్ల నూనె. ఇవన్నీ వేసి బాగా కలిపి మిక్స్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కన ఉంచుకోవాలి. తర్వాత రెండు ఉల్లిపాయలు తీసుకొని వాటిని చిన్న ముక్కలుగా చేసుకొని మిక్సీ జార్లో వేసుకొని పేస్ట్ చేసి పక్కన ఉంచుకోవాలి. కడాయి తీసుకొని అందులో ఆయిల్ వేసి ఒక ఒక బిర్యానీ ఆకు, ఒక దాల్చిన చెక్క, నాలుగు లవంగాలు, రెండు యాలకులు వేసి అవి కొంచెం వేగాక మనం మిక్స్ చేసి పెట్టుకున్న ఆనియన్ పేస్ట్ వేయాలి. ఆనియన్ పేస్ట్ కొంచెం కలర్ చేంజ్ అవుతుందనగా కొంచెం పసుపు వేయాలి. ఆనియన్ పేస్ట్ బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత మనం కలిపి పక్కన పెట్టుకున్న మటన్ని వేసేయాలి. బాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. కొంచెం వాటర్ యాడ్ చేసి మూత పెట్టి ఉడకనివ్వాలి. పచ్చి కొబ్బరి, జీడిపప్పు, టమాటా మూడు మిక్సీలో వేసి పేస్ట్ చేసుకోవాలి. ముందుగా అల్లం వెల్లుల్లి పేస్ట్, మనం పేస్ట్ చేసుకున్న టమాటా పేస్ట్ అన్నీ వేసి బాగా ఉడకనివ్వాలి. ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకొని మూత పెట్టేసి దాదాపు ఒక అరగంట సేపు ఉడకనివ్వాలి. తర్వాత మన రుచికి సరిపడా ఉప్పు, కొంచెం చికెన్ మసాలా కానీ లేదంటే మటన్ మసాలా కానీ యాడ్ చేసుకొని ఇంకొంచెం వాటర్ అవసరమైతే యాడ్ చేసుకొని మూత పెట్టేయాలి. దాదాపు ఒక నలభై నిమిషాలు ఉడికిన తర్వాత మటన్ మొత్తం ఉడికిపోయిన తర్వాత నూనెను విడిచేసి ఇలా నూనె పైకి తేలుతూ ఉంటుంది. ఆ టైంలో మనం కొంచెం కొత్తిమీర, పుదీనా వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేయాలి. అంతే, మన మటన్ కర్రీ రెడీ.